హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. ఇంకా ఈరోజు ఈ వీడియోలో ఖమ్మం, వరంగల్, ఆదోని మార్కెట్లలోని పత్తి ధరలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. అందుకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసుకొని పెట్టుకోండి. మనం వీడియో చేసిన మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇంకా ఈ వీడియో లైక్ చేయని వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి అన్న. లైక్ చేయడంతో మీదేం పోదు, మనకు సపోర్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, కింద లైక్ సింబల్ ఉంటుంది. ఇంకా ఈ ఖమ్మం మార్కెట్, వరంగల్ మార్కెట్లో కూడా పత్తి ధరలు అయితే ఈరోజు పెరిగినాయని చెప్పుకోవచ్చు. ఖమ్మంలో కూడా ధర అయితే పెరిగింది. వరుసగా నాలుగో రోజు ఈ ధరలు పెరగడం అనేది, సోమవారం నుంచి ధరలు అయితే పెరుగుతున్నాయి మనం చెప్పిన విధంగానే. ఇంకా ఈ రోజు కూడా పత్తి ధర అయితే పెరిగింది. ముందుగా ఖమ్మం మార్కెట్లో మిర్చి ధరలు చూడగా కొత్త మిర్చి ధర వచ్చేసి పదిహేను వేల నూట పదకొండు రూపాయలు అయితే అయిందండి. పదహైదు పదకొండు ఒకటి అంటే పదిహేను వేల నూట పదకొండు రూపాయలు అయితే అయింది. ఇంకా ఏసీ మిర్చి ధర వచ్చేసి పదిహేను వేల వంద రూపాయలు. ఏసీ మిర్చి ధర పదిహేను వేల వంద రూపాయలు. ఇంకా పత్తి ధర చూసుకున్నట్టయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు గరిష్ట ధర పలికిందన్న. ఏడు వేల ఐదు వందల రూపాయలు, ఏడు వేల ఐదు వందల రూపాయలు. నిన్నటితో పోలిస్తే వంద రూపాయలు, రోజు వంద రూపాయలు వంద రూపాయలు పెరుగుతూ వస్తుంది. మరి చూడాలి ఎప్పటి వరకు పెరుగుతుంది ఇది అనేది. ఈరోజు ఏడు వందల యాభై ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే అయింది పత్తి ఖమ్మంలో. ఎక్కువ కొనుగోలు అయితే ఏడు వేల రెండు వందలు, ఏడు వేల మూడు వందలు, ఏడు వేల పైనే నడుస్తుంది అన్న. మంచి క్వాలిటీ ఉంటే మాత్రం ఏడు వేల మూడు వందలు, ఏడు వందలు, నాలుగు వందలు కూడా నడుస్తుంది. ఎక్కువ ఆ మధ్యన పోతున్నాయి రేట్లు. ఇంకా వరంగల్ చూసుకున్నట్టయితే వరంగల్లో కూడా స్వల్పంగా అయితే పెరిగింది పత్తి ధర. గరిష్ట ధర వచ్చేసి ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు చేశారన్న. వరంగల్లో ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు గరిష్ట పత్తి ధర. ఎక్కువ కొనుగోలు వచ్చేసి ఏడు వే అంటే ఆక్షన్లో ఆక్షన్ ఉంటుంది కదా వరంగల్లో, ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు అయితే పలికింది. ఎక్కువ కొనుగోలు ఏడు వేల వంద, ఏడు వేల రెండు వందలు ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి. ఇంకా అలాగే ఆదోని మార్కెట్ విషయానికి వస్తే ఆదోని మార్కెట్ మీకు తెలుసు కదన్న, ఆదోనిలో ఉంటుంది. ఇంకా ఆదోని మార్కెట్లో వచ్చేసి పత్తి ధరలు అనేటివి కనిష్ట ధర నాలుగు వేల వంద రూపాయలు. అలాగే మధ్య ధర మధ్య ధర చూసుకున్నట్టయితే ఆదోని మార్కెట్లో ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు. ఇంకా గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అన్న, ఏడు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు అయితే అయింది. ఇవి ఈరోజు మార్కెట్లో ఉన్న ధరలు. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. Thank you.